హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు అయితే మిల్లీ మేకర్లు బంగాళదుంప కర్రీ చేస్తున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇది చపాతీకి రైస్కి కూడా చాలా బాగుంటుందండి టేస్ట్. మిల్లీ మేకర్లు అంటే చాలామంది ఇష్టంగా తింటారు కదా, మా ఇంట్లో అయితే మా పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి కర్రీ. ముందుగా స్టవ్ వెలిగించుకొని కళాయి పెట్టి ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత పావు టేబుల్ స్పూన్ ఆవాలు, అలాగే పావు టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని లైట్గా ఆవాలు చిటపట అనేంత వరకు వేగిన తర్వాత దీంట్లో చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ అలాగే 2 పచ్చిమిర్చి వేసి బాగా వేగనివ్వాల. Onions light golden brown colour వచ్చేంత వరకు వేగిన తర్వాత దీంట్లో చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న బంగాళదుంప వేసుకొని ఉడకనివ్వాలండి. బాగాన మూత పెట్టుకొని ఒక 2 నిమిషాలన్నా సరే ఉంచితే బంగాళదుంప మొత్తం ఉడికిపోతుంది. ఒక బౌల్ తీసుకొని వాటర్ వేసి అందులో మిల్లి మేకర్లు వేసి ఒక 2 నిమిషాలు నానబెట్టుకుంటే సరిపోతుంది. ఎక్కువ ఏమి నానవసరం లేదు. మూత తీసి చూసానండి, మొత్తం బంగాళదుంప మొత్తం కూడా ఇలాగా ఉడికిపోయింది. ఇలా ఉడికిపోయిన తర్వాత దీంట్లో చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న టమాటా వేసి కొంచెం సాల్ట్ వేసుకొని కలిపి మూత పెట్టుకోవాలా. మనం ఇలా సాల్ట్ యాడ్ చేసుకోవడం వల్ల ఏంటంటే టమాటా తొందరగా మగ్గిపోతుంది. మనం టమాటాకాయ ఎప్పుడు వేసుకున్నా సరే ఇలాగా సాల్ట్ వేసుకుంటే మనకు తొందరగా మగ్గుతుంది అనమాట. ఇలాగా మూత పెట్టి ఒక 2 నిమిషాలు ఉడికిన తర్వాత టమాటా మొత్తం చూడండి ఇలా మగ్గిపోయింది. టమాటా మొత్తం ఇలా ఉడికిపోయిన తర్వాత దీంట్లో నేను అర టేబుల్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేశాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవడం వల్ల టేస్ట్ బాగుంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు కూడా బాగా వేగనివ్వాలా, లేదంటే బాగోదండి టేస్ట్, స్మెల్ వస్తుంది అనమాట అల్లం. మనం నానబెట్టుకున్న మిల్లి మేకర్లు ఉన్నాయి కదా, వీటిని ఒకసారి కడుక్కొని బాగా నీళ్ళు లేకుండా గట్టిగా పిండేసుకొని మొత్తం నీళ్ళు కూడా వేసేసుకోవాలా. నేనైతే ఇక్కడ చిన్నవి తీసుకున్నానండి, ఎక్కువ టైం ఏం పట్టలేదు. అలాగే ప్యాకెట్వి పెద్దగా ఉంటాయి కదా, అవి అయితే వేడి నీళ్ళు వేసైనా నానబెట్టుకోవాలా, లేదంటే ఒక 5 నిమిషాల ముందైనా సరే నానబెట్టుకోవాలా, లేదంటే నానవన్నమాట. ఇవైతే తొందరగానే నానిపోతాయి, చిన్నవి కదా. ఇలా మిల్లి మేకర్లన్నీ వేసుకున్న తర్వాత దీంట్లో చిటికెడు పసుపు అలాగే చిటికెడు ధనియాల పౌడర్ కూడా యాడ్ చేసి కారం వేసుకున్నాను నేను. మేమైతే ఇక్కడ కారం ఆడించుకునే కారం కాబట్టి నేను ఎక్కువ మసాలా పొడులు యాడ్ చేయలేదు. అది పచ్చి కారం కానీ తీసుకునేలా అంటే జీలకర్ర పొడి అలాగే పసుపు కూడా కొంచెం ఎక్కువగా తీసుకొని మొత్తం అన్ని పళ్ళు కూడా యాడ్ చేసుకోవాలండి, లేదంటే టేస్ట్ బాగోదు పచ్చి కారం వేసుకుంటే. మేమైతే ఇది ఆడించుకునే కారం, దానివల్ల నేను ఎక్కువ పొడులు ఏమీ యాడ్ చేయలేదు. ఇలా కారం వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకొని నేను హాఫ్ గ్లాసు వాటర్ వేసుకున్నాను. వాటర్ వేసుకొని బాగా కలుపుకొని మూత పెట్టి దగ్గర పడేంత వరకు కూడా ఉడకనివ్వాలా. 2 నిమిషాల తర్వాత చూడండి మొత్తం అంతా ఇలాగా దగ్గరికి అయిన తర్వాత దీన్ని పైనుంచి కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. చూడండి ఎంత బాగుందో, చాలా ఇష్టంగా తింటారు పిల్లలు కూడా, రైస్కి కానీ చపాతీకి కానీ అలాగే లంచ్ బాక్సుల్లో కానీ కట్టుకోవడానికి కూడా చాలా సింపుల్గా అయిపోద్ది, ఎక్కువ టైం ఏం పట్టదు.
నా ఛానల్ని ముందుగా ఎవరన్నా కొత్తగా చూస్తుంటే మాత్రం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ల బటన్ నొక్కి ఆల్ క్లిక్ చేయండి. నా ప్రతి నోటిఫికేషన్ కూడా మీకు వస్తుంది. అలాగే ఈ కర్రీ ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.